Audio Jungle.
Lagacharla Kodangal ఆయన సొంత నియోజకవర్గంలో ల్యాండ్ ఎక్విజిషన్ పెడితే అక్కడ ఎస్టీలు లంబాడీలు తరిమి తరిమి కొట్టిండ్రు. అక్కడి నుంచి హైదరాబాద్లో మూసీ నది వెంబడి పడ్డాడు. మూసీ నది వెంబడి పడితే మూసీ నదిలో ఉన్నటువంటి రెసిడెన్షియల్స్ తరిమి తరిమి కొడితే అది బంద్ పెట్టుకున్నాడు. అదే అయిపోయినాక హైడ్రా పెట్టుకున్నాడు. హైడ్రాలో కూడా ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి దుమ్మెత్తిపోస్తే దాన్ని కూడా సైలెన్స్ అయిపోయిండు. నిన్న కాక మొన్న HCLలో 400 ఎకరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో కేసేసి దాన్ని మనం సాధిస్తే దాన్ని కూడా అమ్ముకోవడానికి పెట్టుకున్నాడు. అంటే దాన్ని కూడా సుప్రీంకోర్టు మన మొట్టికాయలు వేసింది. ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా ఐరన్లోకి పెట్టినట్టే ఉంది. ఐరన్లోకి పెడితే ఎట్లుంటుందో అట్లనే ఆయన కార్యక్రమాలు ఉన్నాయి. అదే పోతే గతంలో మనం చిన్నగా ఆలోచిస్తాం, మనం పల్లెటూళ్ళల్లో ఉంటాం. ఎవరైనా ఓ ఎకరం పొలం అమ్ముకుంటా అంటే సాయంత్రం వరకల్లా ఆయన ఇంటికి 10 మంది పోయినరు, నాకేమంటే నాకేమని. పొద్దుగాల 50 లక్షలు చెప్తే సాయంత్రానికి 75 లక్షలు అయింది. అయిందా లేదా? అమ్మదామంటే 10 మంది వచ్చినా లేదా? బిడ్డ పెళ్లి చేస్తామంటే ఓ అర్ధ ఎకరం పొలం అమ్ముకుంటే బిడ్డ పెళ్లి అయిపోయింది, 50 లక్షలు చేతికి వచ్చినాయి. కానీ ఇవాళ భూమి అమ్మదామంటే కొంటోడు దిక్కులేడు. ఆయన అమ్మదామంటే 10 మంది వచ్చిండ్రు, ఇలా కొందామంటే వాళ్ళు అమ్మదామంటే వాళ్ళు 10 మంది అయినరు, కొనటోళ్ళు ఒక్కడు దిక్కు లేకుండా పోయిండు. అంటే ఈడ ఉన్న ప్రతి మనిషి కూడా నష్టపోయిండు. ఏదన్నా ఊళ్ళో ఇల్లు కట్టుకుందామంటే జాగా కావాలంటే 5,000 6,000 రూపాయల గజం పల్లెటూరులో కూడా అమ్ముకున్నారు. మరి ఇవాళ పరిస్థితి భూముల రేట్లు పోయినాయి. అదే కాకుండా మొన్న ఇవాళ వ్యాపారవేత్తలందరూ కూడా తూప్రాన్లో 2-3 దుకాణాలలో పోయినాం. ఎక్కడ ఏ దుకాణంలో పోయినా కేసీఆర్ ఉన్నప్పుడు రోజు 1,00,000 రూపాయలు అమ్మినాం, ఇప్పుడు 10,000 కూడా అమ్ముడు పోతలేదు, షట్టర్ కిరాయి వెళ్ళే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు చెప్పి వ్యాపారవేత్తలు చెప్తున్నారు. రైతులు అట్లున్నారు. ఇలా వడ్ల కాంట పెడితే 1,800కు 1,700కు ఇలా దళారీలు ఉద్దర కొనుక్కోబోతున్నారు. మరి ఇవన్నీ కూడా మన కేసీఆర్ గారు చేసింది ఎట్లా ఉండే, ఇవాళ చేసింది ఎట్లా ఉంది, మనం ఒక్కసారి ఆలోచిద్దాం.
మనం రైతు బంధు ఇస్తే బీజేపీకి ఇచ్చినాం, కాంగ్రెస్ వానికి ఇచ్చినాం, కమ్యూనిస్ట్ వానికి ఇచ్చినాం, ఎవరు వచ్చినా ఇచ్చినాం. రైతు బీమా ఎవరు వచ్చినా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఎవరు వచ్చినా ఇచ్చినాం. ఇప్పుడేమంటుండు, మా ఇంటికి రా, మా కార్యకర్త అయితేనే, మా కాంగ్రెస్ వాడు అయితేనే ఇస్తామని మాట్లాడుతున్నారు. కానీ మనం అట్లా చేయలేదు కదా. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి తెలంగాణ బిడ్డ మన బిడ్డ అనుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి అక్క చెల్లె మన అక్క చెల్లె అనుకున్నాం. అట్లా మనం చేసినాం. కానీ ఇట్లా దగులుబాజీ పని మనం ఎప్పుడు చేయలేదు. కానీ భవిష్యత్తులో కూడా తప్పకుండా మనకు కూడా వాళ్ళు నేర్పిస్తుండ్రు. ఇలా గ్రామాలలో అక్కడో అక్కడో ఉన్నాడు, ఊళ్ళో నలుగురో ఐదుగురో ఉంటే ఎగిరెగిరి తుక్కుతురు వాళ్ళు. వాళ్ళు ఏం చేసింది ఏం లేదు. 16 నెలల తట్టెడు మనువాయలే పోసిరా, ఎలా సీసీ రోడ్ పోసిందా, ఏమన్నా ఒకటేస్తే 50 మంది వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు. మండలం మొత్తం వస్తున్నారు 5 లక్షల పనికి. 5 లక్షల పని కూడా కమిషన్ ఇస్తేనే ఇస్తున్నారు. వాడు కార్యకర్త అయినా సరే, నాయకుడైనా సరే 10% ఎవడైతే ఇస్తారో వానికి ఆ పని ఇస్తున్నారు. కానీ మన కాలంలో కోట్ల రూపాయలు పని ఇచ్చినాం, ఎవరైనా రూపాయి తీసుకున్నామా? ఎవరన్నా రూపాయి అడిగినామా? అడగకుండా పనిచేసినాం, అభివృద్ధి చేసినాం. మన యొక్క తెలంగాణ రైతుల యొక్క విలువలు పెంచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి అలాంటి పార్టీ మనది. ఇలా కేసీఆర్ ఇంట్లో ఉన్నాడు, ఇలా ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఫామ్ హౌస్లో ఉంటే